Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదమ్ము చేరుటకునై చింతించెదన్, లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్, దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, పరమ పుణ్యమైనటువంటిది Bhagavatham, అఖండమైనటువంటి జ్ఞానసిద్ధిని అందించేటువంటిది Bhagavatham. అట్టి భాగవతమునందు శ్రీకృష్ణ భగవానుడు బృందావనిలో అనేకమైనటువంటి మహిమలు చూపుతూ ఉండగా, భయంకరుడైనటువంటి దానవాగ్రేశ్వరుడైన కంసుడు ఎలాగైనా సరే బలరామకృష్ణులను రావించి అనేకమైనటువంటి కష్టములు పెట్టించి చాణూర ముష్టికులను తెప్పించి ఎలాగైనా సరే చంపివేయాలని భావించాడు. చాణూరుడు, ముష్టికుడు, గజుడు, కంసుడు, శంకుడు, కాలయవనుడు, మురుడు, నరుడు, పౌండ్రకుడు, శిశుపాలుడు, దంతవక్త్రుడు, సాల్వురు మొదలైనటువంటి వారందరూ కృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి చేతిలో మరణించవలసిందే. దేవలోకము నుంచి పారిజాత వృక్షమును పెకలించి తీసుకొని వస్తావు అని తెలియజేశారు. పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహంతో తేజోమయమైనటువంటి ఆ స్వామి ఈ లోకంలో ధర్మరక్షణార్థమై శ్రీకృష్ణ భగవానుడు అవతరించాడు. ఇది గ్రహించినటువంటి వ్యక్తి కంసుడు ఎలాగైనా సరే ఇలా తీసుకురావాలి అని భావించి అక్రూరుని పిలిపించి ధనుర్యాగం అనేటువంటి ఈ విషయము ఇక్కడ అద్భుతమైనటువంటి కార్యం జరుగుతున్నది. ఈ ధనుర్యాగమునకు తీసుకొని రాగలిగినటువంటి సమర్థుడు మంచివాడు అక్రూరుడు ఒక్కడేనని అక్రూరుని పంపించాడు. ఆ అక్రూరుడు ఆనాటి రాత్రి మధురానగరిలో ఉండి మరునాటి ప్రాతకాలమునని లేచి నియమముతో నిత్య కర్మానుష్ఠానములు తీర్చుకొని రథాన్నెక్కి నందగోక ఆ దివ్యమైనటువంటి ప్రదేశానికి బయలుదేరాడు. నందగోకులానికి బయలుదేరాడు. దారిలో ఇలా అనుకుంటూ ఉన్నాడు. దారిలో భావించాడు అక్రూరుడు, ఆహా, నేను శ్రీకృష్ణ భగవాను దగ్గరికి వెళుతున్నాను. ఎట్టి తపంబు సేయబడెన్ ఎట్టి తపంబు సేయబడెన్, ఎట్టి చరిత్రము లబ్ధమయ్యనో, ఎట్టి ధనంబు అర్హులకు ఈబడెనో తొలిపాములందు, నా ఎట్టి వివేకహీనునకు ఆది మునీంద్రులు యోగ దృష్టులన్ పట్టగలేని ఈశ్వరుని బ్రహ్మమయున్ హరిన్ చూడగల్గెడిన్. కడజన్మలో నేను ఏ పుణ్యం చేశాను అక్రూరుడు భావిస్తున్నాడు. ఎలాంటి దానాలు చేశాను? ఆద్యులైన పరమయోగులు యోగదృష్టి కూడా గోచరం కానటువంటి భగవంతుడు బ్రహ్మస్వరూపుడైనటువంటి శ్రీకృష్ణ భగవానుని తెలివిమాలినటువంటి నేను చూడడానికి వెళుతున్నాను. ఎంత తపస్సు చేశాను! ఎట్టి తపంబు సేయబడెన్, ఎట్టి చరిత్రము లబ్ధమయ్యను, ఎట్టి ధనంబులర్హులకు ఈబడెనో తొలిపాములందు, ఆ ఎట్టి వివేకహీనునకు ఆది మునీంద్రులు యోగ దృష్టులున్ పట్టగలేని ఈశ్వరుని బ్రహ్మమయున్ హరిన్ చూడగల్గెడిన్. మునుపు ప్రాజ్ఞులైనటువంటి ప్రహ్లాదుడు, అంబరీషుడు మొదలైనటువంటి వారు ఏ దేవదేవుని యొక్క దివ్యమైనటువంటి కాలి గోళ్ల కాంతి పుంజమును ఆశ్రయించి జరామరణములు లేనటువంటి వారై చీకట్లు చిమ్ముకున్నటువంటి, జరామరణములతో చీకట్లు చిమ్ముకున్నటువంటి ఈ సంసార భవంబును ఎలా దాటగలిగినటువంటి, దాటించేటువంటి ఆ భగవంతుడైన శ్రీకృష్ణ భగవానుని సందర్శించేటువంటి అదృష్టం ఈనాడు నాకు కలిగింది. భగవంతుని అవతారమే కదా శ్రీకృష్ణ భగవానుడు. సంసారమనేటువంటి దానిలో చిక్కుకొనలేదు వాళ్ళు. ఎవరు? ప్రహ్లాదుడు మొదలైనటువంటి అంబరీషాదులు ఏ దేవదేవుని యొక్క కాలి గోళ్ల కాంతి పుంజమును ఆశ్రయించి, ఆ పాదపద్మములను ఆశ్రయించి, ఆ కాలి గోరిలో నుంచి వచ్చేటువంటి దివ్య తేజమును ఆశ్రయించి జరామరణములు అనేటువంటి చీకట్లలో చిక్కుకొనక తరించినారో ఆ మహనీయుడు, ఆ భగవంతుడు, ఆ దివ్యమైనటువంటి తేజోమయ మూర్తియే శ్రీకృష్ణ భగవానుడు అంటే అక్రూరునికి తెలుసు. ఈయనను వైరముతో జయించటానికై పిలుచుకురమ్మనమని నిష్కారణ ప్రేమతో నన్ను పంపి కంసుడు నాకెంతో మేలు చేశాడు.
నన్ను పంపించాడు ఆ బలరామకృష్ణును తీసుకురావడానికి. ఏమీ అదృష్టం, అటువంటి చెలికాడు మరొకడు లభించడు. కాబట్టి ఈ అక్రూరుడు ఆ కంసుని పంపున నన్ను హింసించడానికి వచ్చినటువంటి పరమ దుర్మార్గుడు అని శ్రీకృష్ణుడు నన్ను అనుమానిస్తాడేమో. శ్రీకృష్ణునికి అన్నీ తెలుసు. అండపిండ వేదోండ సంహతులను గుప్తలో బొచ్చలో నింపుకున్న ఎట్టి మహానుభావునకు ఎవరెవరు ఎందుకు వచ్చారో, ఎలా వచ్చారో, ఎవరెవరి భావాలేమిటో, మనస్సులో ఏమని తలుస్తున్నారో ఆ మాత్రం తెలియకుండా ఉంటాడా పరమాత్మ? ఈ అక్రూరుని ద్వారా కంసుడు నన్ను చంపడానికి, నన్ను హింసించడానికి నన్ను రప్పిస్తున్నాడేమో ఈ అక్రూరుని ద్వారా, ఈ అక్రూరుడు కూడా పరమ దుర్మార్గుడేమో అని నన్ను భావిస్తాడా కృష్ణుడు? నిఖిల ప్రాణుల లోపల వెలుపల నడుమ చక్కగా వ్యాపించి ఉన్నటువంటి మహానుభావుడు ఆయన, సర్వాంతర్యామి ఆయన. సకల భూతాంతః బహిర్మధ్య సంగతుడౌటంతలపోసి. ఆ నారాయణుడు ఎలాంటి వాడు అంటే సకల ప్రాణుల లోపల వెలుపల నడుమ బాగుగా వ్యాపించి ఉన్నటువంటి వ్యక్తి. ఆలోచించి అనుమానిస్తాడేమో, నన్ను ఎలా మన్నిస్తాడు, నన్ను ఏ రీతిగా నాతో సంభాషిస్తాడు, ఇంతకు నా అదృష్టం ఎలా ఉంటుందో. కంసుడు పంపించాడు ధనుర్యాగమని తీసుకురమ్మనమని. కృష్ణుని చూచేటువంటి అదృష్టం నాకు కలిగింది. ఏ జన్మలో ఏ పుణ్యం చేశానో, ఏ దానములు చేశానో. అయితే అంత దూరం వెళ్ళిన తర్వాత ఏ మహనీయుని యొక్క దివ్య పాదస్పర్శ చేత ప్రహ్లాదం, అంబరీషుడు మొదలైనటువంటి మహనీయులు ఈ భవసాగరమును దాటించకున్నాయి, మోక్షపదమును పొందారు. అలాంటి మహానుభావుని దివ్య సన్నిధికి వెళుతున్నాను. కంసుడు దుర్మార్గుడు, ఆ దుర్మార్గుడు పంపించాడు. మరి నన్ను కూడా దుర్మార్గుడు అనుకుంటాడా? నాకు దర్శనమిస్తాడా? అతనితో నేను మాట్లాడగలనా? ఏ రీతిగా నేను సంభాషిస్తాను అనుకుంటున్నాడు అక్రూరుడు. అంతేకాక ముంగురులు ముచ్చటగా ప్రకాశిస్తాయి శ్రీకృష్ణ భగవానుడికి. శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి అందం సామాన్యమైనటువంటిదా? పుండరీకుడు. ఆ పుండరీకుని యొక్క దివ్యమైనటువంటి అందం అలకభ్రాజితమై ఎలా ఉంటాడు ఆ పరమాత్మ? అలకభ్రాజితమై సుధాంబునిభమై హాసప్రభోద్దామమై జలజాంక్షంబై కర్ణకుండల విరాజదండంమై ఆ మహానుభావుడు ఎలాంటి వాడు అంటే జలజాక్షంబై వికసించినటువంటి తామర పువ్వుల వంటి కన్నులు కలిగినటువంటి మహానుభావుడు. అలకభ్రాజితమై ముంగురులతో చక్కగా ప్రకాశిస్తూ ఉంటాడు. సుధాంసునిభమై చంద్రునితో సమానమైనటువంటి కాంతి కలిగినటువంటి వాడు. హాసప్రభోద్ధామమై ఎప్పుడు కూడా ముఖం మీద చెరగనటువంటి చిరునవ్వులు కలిగినటువంటి మహానుభావుడు. ముచ్చటైనటువంటి ముంగురులతో, చందమామ వంటి ముఖంతో, అందమైనటువంటి కళకళలాడేటువంటి ఎప్పుడు కూడా చిరునవ్వులు చిందించేటువంటి వదనంతో, కమలదళాక్షుడు, కమలదళముల వంటి కన్నులు కలిగినటువంటి వాడు, చెవులకు కమ్మ కాంతులతో చెలవారేటువంటి చెక్కిళ్ల మీద ఆ దివ్యమైనటువంటి ఆ కుండలముల యొక్క కాంతి ప్రకాశిస్తూ ఉన్నటువంటి ఆ పుండరీక లోచనుని యొక్క మోమును నేను దర్శించబోతున్నాను. ఆహా, ఎంత అదృష్టం! నేను వెళ్ళే దారులలో శుభశకునాలుగా అన్నట్లుగా అడవి మృగాలు ప్రదక్షిణంగా వెళుతూ నాకు శుభసూచకాన్ని కనిపిస్తూ ఉన్నాయి. శుభసూచకములు. కృష్ణ భగవాను దగ్గరికి వెళ్ళేటప్పుడు అక్రూరుడికి శుభసూచకములు కనిపించినాయి. మాపటి వేళనేజని రాత్రి సమయంలో నేను వెళ్ళి మాధవుని యొక్క చరణ సమీపంలో సాగిలబడి నమస్కరిస్తాను. ఆ పరమాత్మని చూడడం కంటే అదృష్టమేమున్నది? ఆ పరమాత్మని నామం కంటే గొప్పతనమేమున్నది? దర్శనం, స్పర్శనం, భాషణం. మహనీయుని యొక్క దర్శన భాగ్యం, స్పర్శ భాగ్యం, భాషణం చేసేటువంటి అదృష్టం ఇవేళ నాకు కనపడుతుంది. ఆయన కనపడగానే నేనేం చేయాలి? సాష్టాంగ నమస్కారం చేయాలి. ఆ ప్రభువు గబగబా పరిగెత్తేటువంటి కాలసర్పం డాకకు తల్లడిల్లిపోయేటువంటి భక్తుల యొక్క భయాన్ని తొలగించేటువంటి కరకమలాన్ని నా శిరస్సు మీద తాకించుకోవాలి. ఆ దివ్యమైనటువంటి హస్తం ఎలాంటిది అంటే కాలము అనేటువంటి ఒక సర్పం కాటువీయటానికి సిద్ధంగా ఉంటుంది. అయితే పరమాత్మ యొక్క దివ్య అనుగ్రహంతో అది పరిగెత్తుతుంది. అంటే కాలసర్పాన్ని కూడా, కాలుని కూడా ఎదిరించగలిగినటువంటి దివ్యమైనటువంటి ఆశీర్వచనం, ఆ మహనీయమైనటువంటి ఆ హస్తం నా శిరస్సు మీద ఉంచుకోవాలి. చిరునవ్వు చిందుతూ కరుణతో నాకు అభయప్రదానము సలుపలేడా? నాకు ఆనందాన్ని కలిగించలేడా? కంసుడు దుర్మార్గుడైతే అవ్వచ్చు, నాలో నేను ఏమనుకుంటున్నానో ఆయనకు తెలియదా? పరమాత్మ యొక్క సందర్శన మహాభాగ్యము కంటే ఈ లోకంలో కావలసినదేమున్నది అనుకున్నాడు అక్రూరుడు భక్తితో. ఇంకా అక్రూరుడు అనేక విధములుగా యశోదానందనుని సందర్శనం కోరుతున్నాడు. ఎప్పుడెప్పుడు వెళ్ళాలి, ఎప్పుడెప్పుడు వెళ్ళాలి. రథమెక్కి వేగంగా బయలుదేరాడు. టకటక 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 రథం వెళుతోంది. అలా వెళ్ళి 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 గొప్పదైనటువంటి చందనం, మొల్ల, మల్లె, తాడి, గోరింట, మర్రి, మామిడి మొదలైనటువంటి తరువులతో నిండి ఉన్న వికసించినటువంటి ఎర్రని తామరలు కలిగినటువంటిదైన అలాంటి బలరామకృష్ణును సంతసింపచేసేటువంటిదైనటువంటి ఆ బృందావనిలోకి వెళ్ళాడు. ఆ బృందావనం ఎంత బాగుంటుంది అంటే రకరకాలైనటువంటి పూల తీగలు, చందనం, మొల్ల, మల్లె, గోరింట, మర్రి, మామిడి మొదలైనటువంటి తరువులతో ప్రకాశించి ఉంటుంది. ఆ తరువులన్నీ నిండి ఉంటాయి. వికసించినటువంటి ఎర్ర తామరలలో జుర్రేటువంటి తుమ్మెదల యొక్క ఝంకారాలు ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నాయి ఆ భవనం చుట్టూత. బృందావనిలో ప్రవేశించారు అన్నదమ్ములు ఇద్దరు, రామకృష్ణులు బలరామకృష్ణులు ఇద్దరు. ఆ దివ్యమైనటువంటి మనోహరమైనటువంటి ఆనందకరమైనటువంటి ఆ బృందావనం, బృందావనిలోనే కదా రామకృష్ణులు ఉండేది. అక్రూరుడు కంసుని యొక్క ఆజ్ఞచేత బృందావనిలో ప్రవేశించాడు. సంధ్యవేళలో దూడలు, కోడెలు, తొలిచూలు గేదెలు గుంపులు గుంపులుగా మేతకై అక్కడక్కడున్నటువంటి పచ్చికలు మేస్తూ ఉన్నాయి. ఇంటికి మరలి రాకపోతే వాటిని వెతకడానికి పొదలు, మరుగులు, మిట్టపొల్లాలు దారి మొత్తాన్ని వెతుకుతూ కనిపించక ఒకరికొకరు ఎలుగెత్తి గోపాలుల యొక్క సవ్వడి వినపడుతూ ఉన్నాయి. అదిగో ఆనంద పారవస్యంతో బృందావనం. ఆ బృందావనానికి యువతలగానే ఆ ఆవులు లేగదూడలన్నీ మేస్తూ ఉన్నాయి. లేగదూడలు మేస్తూ ఉంటే ఆ కొన్ని దూడలు కనపడకపోతే పెద్ద పెద్దగా అరుస్తున్నటువంటి గోపాలుల యొక్క ఆ దూడల్ని పేర్లు పెట్టి పిలుస్తున్నారు ఎక్కడున్నది అని. అలా వాళ్ళ యొక్క ఆనందమైనటువంటి అరుపులు వినపడుతున్నాయి. మెత్తని పచ్చిక మేసేటువంటి కుతూహలంతో ఆగి అందులో తమ లేగదూడలు తలుచుకొని ఆలస్యం చెయ్యకుండా మమకారంతో తమకు తామే అనుబంధాలు సలుపుతూ పొదల నుండి పాలు కారుస్తూ పరిగెత్తి వస్తున్నటువంటి ఆవులను అవలోకించాడు అక్రూరుడు. అందమైనటువంటి ప్రకృతి, బృందావనం. ఈ బృందావనంలో అడుగు పెడుతూ ఉంటే ఎంత బాగున్నది. ఆవులన్నీ బాగా ఆ దూడలు అరుస్తూ ఉంటే పచ్చికల్లో ఎప్పుడైతే దూడలు పాలకై అల్లాడినవో ఆవులు వెంటనే గుర్తించి తమ తమ దూడల దగ్గరికి వెళ్ళటానికి ఉద్యుక్తురాలవుతున్నాయి. చక్కగా చేపి ఆ పొదుగుల నిండా పాలను తన బిడ్డలకు ఇవ్వాలి, ఆ లేగదూడలకు ఇవ్వాలి అనేటువంటి భావనతో వెళుతున్నటువంటి ఆవుల యొక్క గుంపులను చూచాడు. గోవులు వెంటబడుతూ ఉంటే మెల్లమెల్లగా దగ్గరకు వచ్చి ఆ పల్లవాలన్నిటినీ వీక్షించాడు. చిరుతలు, సింగాలు, పెద్ద పులులు మొదలైనటువంటి క్రూర జంతువుల బారిన పడకుండా జాగరూకులై మందకు రెండు వైపులా గండ్రగొడ్డళ్ళు, ఈటెళ్ళు, విండ్లు ధరించి కావలి ఉన్నటువంటి ఆ కావలిదారులను కూడా దాటి లోపలికి వెళ్ళాడు అక్రూరుడు. ఈ పట్టణంలోకి, ఈ ప్రదేశానికి సింహాలు కానీ దుర్మార్గం ఏమీ జరగడానికి వీల్లేదు. క్రూర జంతువులు అనేటువంటివి రావటానికే వీలులేదు. అక్కడ పలు రకములైనటువంటి మిసమిసలు కొలిపేటువంటి ఆవులు మెల్లగా బాగా బలిసి ఆవులు తెల్లగా ఉండి హాయిగా నెమరవేస్తూ ఉన్నాయి, భయము లేదు.
పాలు కుడిచి లేగదూడలు తల్లిదండ్రుల ఎదుటే చెంగు చెంగున దుముకుతూ ఉన్నాయి. ఆ దుముకేటువంటి లేగదూడల యొక్క అందాన్ని చూడాలి మనం. అంతేకాదు, ఎదకు వచ్చినటువంటి ఆవులపై దాడుతూ ఉన్నటువంటి వృషభాలు ఎదురు నిలిచి ఒకటికొకటి ఢీకొంటూ కొమ్ములతో కుమ్ములాడుతున్నాయి. ఒక ఆడ ఆవు దగ్గరికి వెళ్ళటానికి ఆబోతు వెళుతున్నది, ఇంకొక ఆబోతు అడ్డం వచ్చింది. ఈ రెండు కొట్టుకుంటున్నాయి పందాలు పందాలతో, కొండరాళ్ళని బ్రద్దలైపోతున్నాయి. అలా కుమ్ములాడుకుంటున్నాయి. అంతేకాదు, అదిలించి యువతల పెట్టి ఈడువలేనటువంటి పిల్లలు పెద్దలను పిలుస్తూ ఉన్నారు. కొడుకులను, భర్తలను, మామలను, మరుదులను కింకురించి మన్మథశర పీడితులై గొల్ల మగువలు ఇంటి పనులను మరచి జంకు వీడి సంకేత ప్రదేశాలకు చేరి కృష్ణుని రాకకై వేచి ఉన్నారు. కృష్ణుడే సర్వస్వం, కృష్ణుడే అన్ని భర్తకు అక్కడ పెట్టేసేశారు, పరిగెత్తుకొని వచ్చారు ఈ బృందావనిలో. ఆ బృందావనిలో కృష్ణుడేడి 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 అంటూ వెతుకుతూ ఉన్నారు అందరూ కూడా. కృష్ణుని యొక్క దివ్యమైనటువంటి మదన క్రీడ, మన్మధుని యొక్క సౌందర్యం మొత్తం శ్రీకృష్ణ భగవానుడు నిక్షిప్తము చేయబడి ఉంటుంది. ఆదలించి కొందరు కొడుకులను, భర్తలను, మామలను, మరుదులను కింకరించి మోసం చేసి మన్మథశర పీడితులై గొల్ల మగువలు ఇంటి పనులు మరచి జంకు వీడి సంకేత ప్రదేశాలకు చేరి కృష్ణుని రాకకై నిరీక్షిస్తూ ఉన్నారు. అడవి మళ్ళీ వెళ్ళాలంటే అదే మార్గం కావాలి అంటే కష్టం. రకరకాల మార్గాలుంటాయి అడవిలో. ఓ రకరకాలైనటువంటి కాలినడకల మార్గాలుంటాయి. అవన్నీ నడుస్తూ ఉన్నారు. మహర్షులు చాలామంది ఉన్నారు కదా. ఈ మహర్షులందరూ ఆ ప్రదేశం మొత్తాన్ని కూడా చక్కగా నడిచారు. ఇంటి పనులు జంకువీరి సంకేతికమైనటువంటి స్థలాలు కొన్ని కొన్ని గుర్తులు పెడతారు. ఇక్కడి నుంచి ఇటు తిరగాలి, ఇక్కడి నుంచి అటు తిరగాలి అని. మనకు బాలభట్ట సంఘములని ఉంటాయి స్కూల్లో కూడా. బాలభట్ట సంఘములలో ముఖ్యమైనటువంటిది మనకు పిల్లలకి చక్కగా కాకి డ్రెస్సులు వేసి బాలవీరులు, బాలవీరభట సంఘం అని ఒక సంఘాలు ఏర్పరిచారు. బాలురు కూడా గొప్ప గొప్ప పనులు చేయొచ్చు. బాలురు కూడా అజేయమైనటువంటి పరాక్రమంతో విర్రవీగచ్చు. కాబట్టి ఆ ప్రతి పాఠశాల ముందు, ప్రతి ప్రదేశాల ముందు అమోఘమైనటువంటి కృమ్ములాటతో బలిసినటువంటి ఆబోతులు కూడా అక్కడ మనకు దర్శనమిస్తూ ఉన్నాయి.
ఆ ఆనందంతో దూడలు దూకి కుప్పించి ఆయా ప్రదేశాలలో ఆవులు చేపుతూ ఉంటే ఆవుల యొక్క పాలు తాగుతూ ఉన్నాయి. కొడుకులను, భర్తలను, మామలను, మరుదులను అలా ప్రక్కన నెట్టేసి జంకువీడి ఒకానొక ప్రదేశానికి వచ్చి శ్రీకృష్ణుని నాకకై వీక్షిస్తూ ఉన్నారు వాళ్ళందరూ. కృష్ణా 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 అంటూ చూచాడు అక్రూరుడు ఇవన్నీ. గోపకులు పశువు కొట్టాలలో ఆవుల దూడలను విడుస్తూ తిరిగి కట్టివేస్తూ మరల పట్టి ఈడుస్తూ క్రీడిస్తూ ఉన్నారు. ఆ లోపల ఆ కొష్టాలోనే ఉంటాయి, కొష్టాలలో వాళ్ళు ఆవుల్ని కట్టేశారు, మేతలు వేశారు. మళ్ళీ అవి లాక్కుంటున్నాయి, అంబా అంబా అంటున్నాయి దూడలు. మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళాలని ఆవుల గిట్టల వలన పొడి పొడి అయినటువంటి ఆ ఎండు పేడ దుమ్ము గోవులు పితికేప్పుడు చెదరినటువంటి పాల తుంపురల మొత్తంచే తడిసి అణిగిపోయి అడుసుగా మారింది. కొందరు ప్రదేశాన్ని పూర్వకాలంలో ఇన్ని బండలు ఇన్ని రకాలు లేవు, ఇల్లు చక్కగా పెద్ద ఇళ్ళు, ఆ ఇళ్ళు చక్కగా పాడి పంటలు, గోవులు ఎక్కడ కట్టేయాలి, ఇవన్నీ పంచాంగాలు అడుగుతూ ఉంటారు. పరమ పావనమైనటువంటి విశేషంతో ఆవులను చక్కగా ఉంచుతూ ఆనందంతో సంతోషాలతో విడిచిపెట్టి వాటిని మళ్ళీ కట్టివేస్తూ ఆవులు చేపి ఉంటే పొదుగులలో పాలు తాగుతున్నటువంటి దూడలతో ఉన్నటువంటి ప్రదేశాన్ని చూశాడు. ఆవుల గిట్టల వల్ల లేగినటువంటి దుమ్ము, ఆ దుమ్ము మొత్తం అడుసుగా మారింది. గోపాలురు పాలు పితికేటప్పుడు ఆవుల చన్నుల నుండి చెంబులోనికి క్షీరధారలు జారుతూ ఉంటే ఆ చెంబులోకి అలా పాలు పడుతూ ఉంటే జిమ్ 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 అని జుమ్ జుమ్ అనేటువంటి చప్పుడు చేస్తూ ఉన్నాయి. అక్రూరుడు చూశాడు ఇవన్నీ. ఆబోతులు మెడ దురద తీర్చుకోవడానికి ఒక చోటికి వచ్చి ఆనందంగా గృహద్వార సీమల స్తంభాలు ఉంటాయి, ఆ స్తంభాలకు వేసి రుద్దుకుంటూ ఉంటే ఇక ఆ గ్రామంలో ఉన్నటువంటి కుక్కలన్నీ పరిగెత్తడం మొదలుపెట్టినాయి. శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి రూపం, శ్రీకృష్ణ భగవానుని యొక్క దివ్యమైనటువంటి అడుగులు, ఆ అడుగులు ఎలాంటివి? పద్మము, అంకుశము మొదలైనటువంటి శుభలక్షణములతో కూడినటువంటి పద్మముతో ఉన్నటువంటి పాదపద్మాన్ని, అడుగులని ఆనందంతో సంతోషంతో తిలకించి మేను పులకించి ఆనంద బాష్పాలు కలిగినటువంటి వారై అక్రూరుడు ఉత్కంఠతో రథాన్ని దిగాడు. ఆ బలరామకృష్ణుని చూచాడు. ఆనందం కలిగింది. కళ్ళు వెంట ఆనంద బాష్పములు జల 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 రాలుతూ ఉంటే అక్రూరుడు రథం దిగాడు. తామర రేకుల వంటి కన్నులు కలిగిన వాడు, రంగు రంగులైనటువంటి శరీరము కలిగిన వాడు, చక్కని మైపూతలు పూసుకున్నవాడు, వెల్లి విరిచేటువంటి కాంతులు కలిగినటువంటి వాడు, పచ్చనైన నల్లనైనటువంటి గొప్పదైనటువంటి వలువను ధరించాడు. ఆ వలువ ఎలాంటిది అంటే పచ్చని గుడ్డలు కడతాడు నారాయణుడు, కానీ వాటి మీద చక్కగా కట్టాడు. ఎంత బాగున్నదో ఆ విధం.
అలాంటి తేజోమయమైనటువంటి విశేషములలో కొత్త ఒలువలు ధరించారు, పూలదండలు దార్చారు. వాళ్ళు ధీరులు, యువతల పాలిట నవమన్మధాకారులు. మనిషికి దండ వేస్తే ఎప్పుడు అట్టి పెట్టుకోవాలి దండని, గబగబ తీయకూడదు. ఒక క్షణమన్నా ఆ దండను అట్టి పెట్టుకోవాలి. కాబట్టి పూలదండలు దాల్చినటువంటి వీరులు, ధీరులు ఎవరు? బలరామకృష్ణులు. నవమన్మధాకారులు వాళ్ళు. పాలు పితికే వాడలలో చేరి ఉన్న వారైనటువంటి, పాలు ఎక్కడ పితుకుతూ ఉంటే అక్కడికి వెళ్తారు వీళ్ళు, పచ్చిపాలు తాగుతారు. మాకు కాసిన పాలివ్వు, మాకు కాసిన పాలివ్వు అంటారు ఆ గొల్లభామల్ని. శ్రీకృష్ణుడు అలా అడుగుతూ అడుగుతూ ఉన్నటువంటి పాత్రలతో అక్కడ కాసిన అక్కడ కాసిన ఆవు పాలు తాగాలి, ఆవు పాలు తాగుదామనేటువంటి నెపంతో వెళుతున్నటువంటి ఆ బలరామకృష్ణుడు మనస్సుతో ఒక్కసారి దూరం నుంచి చూచాడు అక్రూరుడు. బలరామకృష్ణులను ఒక్కసారి సందర్శించాడు అక్రూరుడు. భక్తి పరాధీనుడై పులకిత గాత్రుడైనాడు అక్రూరుడు. ఆనంద బాష్పములు కన్నుల వెంట జలజల రాలుతూ ఉన్నాయి అక్రూరునికి బలరామకృష్ణును చూడగానే. ఆ బలరామకృష్ణులకు పాదాభివందనం చేసి నమస్కరించాడు. చూచావా ఓ పరీక్షిన్ మహారాజా, సాధువులైనటువంటి మానవులకు చక్కగా కాపాడేటువంటి భక్తవత్సలుడైనటువంటి శ్రీకృష్ణుడు చక్రాయుధ చిహ్నితుడై హస్తం చాచి ఏ దివ్యమైనటువంటి ఆయుధములను చేతిలో పట్టుకున్నాడో, ఏ దివ్యమైనటువంటి హస్తం అభయహస్తమై ఈ లోకములో ప్రకాశించిందో, ఈ సాధువులు అంటే మంచివారైనటువంటి మానవుల దగ్గరకు పరమాత్మ వస్తాడు అనటానికి ఇది నిదర్శనం. పరమాత్మ ఈ గద్దె దిగి గబగబ గబ వచ్చేసి ఆ పుణ్య దివ్య మోహోన్నతమైనటువంటి మనీషి, ఆయన పేరే అక్రూరుడు. ఆ అక్రూరుని ఒక్కసారి అలా గాఢాలింగనం చేసుకున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. ఏ విధమైనటువంటి చక్రాయుధమును ధరించినటువంటి ఆ హస్తముతో అక్రూరుని ఆలింగనం చేసుకున్నాడు. అట్టి పరమాత్మ యొక్క దివ్య చరణారవిందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.